విజయనగరం జిల్లా బొండపల్లి మండలం కెరటం గ్రామంలో మేనమామ నిడిగంటి అప్పలకృష్ణ వయసు 45 సంవత్సరాలు హత్య చేసిన మేనల్లుడు నారపర్తి సాయి వయసు 23 సంవత్సరాలు హత్య చేసినట్లు మృతిని భార్య నీడిగంటి రాజు సోమవారం పోలీసులకు తెలిపారు. మృతిని భార్య మేనల్లుడు సాయి గురించి షాకింగ్ విషయాలు చెప్పింది. హంతకుడు సాయి విశాఖపట్నం, గోపాలపట్నంలో 3 సంవత్సరాల క్రితం ఒక హత్య చేసి కెరటం వచ్చినట్లు, అప్పటి నుంచి తనను బ్లాక్మెయిల్ చేసి లోబర్చుకున్నాడని, తరచూ తన ఇంటికి వస్తున్నాడని, తాకిన మైకంలో శుక్రవారం రాత్రి తన భర్తను హత్య చేసినట్లు తెలిపారు. నేర చరిత్ర కలిగిన సాయి గంజాయి, డ్రగ్స్ వాడుతుంటాడని తెలిపారు. బొండపల్లి ఎస్ఐ యు మహేష్ పాతిపెట్టిన మృతదేహాన్ని బయటకు తీసి దర్యాప్తు చేస్తున్నారు.
నీకు కరెక్టే శుభ్రం ఊసు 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 ఉగ్గేస్తున్నాడు శుభ్రంగా.
అందుకని మంచి వార్త ఆగస్టు 15 రోజు ముందు పెడదాం, 14వ తేదీన.